హలో అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో నెక్స్ట్ వచ్చేసి మనము థర్డ్ క్లాస్ తెలుగు చదువుతున్నాం కదండి. అందులోనే మతిమరుపు ఈగ దగ్గరికి వచ్చి ఆగాము. సో ఇది పార్ట్ 2 అండి. నెక్స్ట్ లెసన్ మతిమరుపు ఈగ. మతిమరుపు ఈగ వచ్చేసి ప్రక్రియ కథ, ఇతివృత్తం వచ్చేసి హాస్యము. అయితే ఇందులో సీక్వెన్స్ ఎక్కువ అడుగుతాడండి. ఈగ ఈగ అనేది ఇల్లు అలుకుతూ అలుకుతూ దాని పేరు మర్చిపోతుంది కదా, అది తన పేరు తెలుసుకోవడానికి అడిగే సీక్వెన్స్ అండి ఇది. ఫస్ట్ ఈగ వచ్చేసి లేగదూడని అడుగుతుంది. లేగదూడ ఆవు, ఆవు వచ్చేసి ఆవును మేపి మల్లన్న అడగమంటుంది. మల్లన్న వచ్చేసి నేనిచ్చి చెట్టును అడగమంటాడు. నేనిచ్చి చెట్టు వచ్చేసి చెట్టు కింద గుర్రం అడగమంటాడు. చెట్టు కింద గుర్రం వచ్చేసి ఆ గుర్రం కడుపులోనైనా పిల్లమ్మ అడగమంటాడు. లాస్ట్కి చెప్పేది ఎవరు ఆన్సర్ అంటే గుర్రం కడుపులో పిల్లమ్మ. ఇది సీక్వెన్స్ అనేది గుర్తుంచుకోండి, ఇది అడిగే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా చేరితే వాటిని ద్విత్వాలు అంటారు. ఇట్లాంటి చిన్న చిన్న బిట్స్ కూడా అడుగుతాడండి. ద్విత్వాక్షరాలు అంటారు. దీంట్లో ఎగ్జాంపుల్ వచ్చేసి అత్త, నక్క, అక్క. ఇంకో 11th lesson వచ్చేసి తెలంగాణ రాష్ట్ర చిహ్నాలు. దీని ఇతివృత్తం సంస్కృతి, ప్రక్రియ వ్యాసం. ప్రక్రియ వ్యాసం తెలంగాణ చరిత్ర, సంస్కృతి, సాంప్రదాయాలు ప్రతిబింబించే విధంగా తెలంగాణ రాష్ట్రానికి అధికారిక చిహ్నాలను ఎంచుకున్నారు. నెక్స్ట్ పాయింట్, 6 దశాబ్దాలు మన భాష, సంస్కృతి అస్తిత్వం కోసం జరిపిన పోరాటంలో చివరకు విజయం సాధించింది ఇది తెలంగాణ. తెలంగాణ అనేది మనకి జూన్ 2, 2014న, జూన్ 2, 2014న భారతదేశంలో 29వ రాష్ట్రంగా అవతరించింది. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు. తెలంగాణ రాష్ట్ర జంతువు జింక. తెలంగాణ ప్రజల భోళాతనానికి ప్రేమకు చిహ్నము రాష్ట్ర జంతువు జింక. మన రాష్ట్ర పక్షి పాలపిట్ట, స్వేచ్ఛకు చిహ్నంగా. రాష్ట్ర వృక్షం జమ్మి చెట్టు, షమి చెట్టు విజయానికి గుర్తు. రాష్ట్ర పుష్పము తంగేడు, ఔషధ గుణాలు కలది కాబట్టి తెలంగాణ మనకి రాష్ట్ర పుష్పంగా దాన్ని పెట్టారండి. నెక్స్ట్ వచ్చేసి 9th lesson ఏమేమి చూడాలి. దీని ఇతివృత్తం వచ్చేసి ప్రకృతి పరిశీలన, ప్రక్రియ గేయం. జాతీయ పక్షి నెమలి, జాతీయ జంతువు పులి, జాతీయ వృక్షం మర్రి చెట్టు, జాతీయ పుష్పం తామర, జాతీయ ఫలం మామిడి పండు. కాషాయ రంగు త్యాగానికి, దేశభక్తికి ప్రతీకకు చిహ్నము. నెక్స్ట్ తెలుపు. తెలుపు శాంతికి, సత్యానికి చిహ్నము. ఆకుపచ్చ నమ్మకానికి, సమృద్ధికి, భూమికి. అశోక చక్రంలో 24 ఆకులు ఉన్నాయి. ఇక్కడ ఇంకో పాయింట్, రివాజు అంటే అలవాటు. అశోక చక్రంలో 24 ఆకులు ఉన్నాయి. అశోక చక్రం ఇది సూర్యబింబానికి సూచిక. 24 ఆకులు అనేవి 24 గంటలకు, క్రమశిక్షణకు, ధర్మానికి సంకేతం. ఒక హల్లుకు మరొక హల్లు ఒత్తుగా చేరితే సంయుక్తాక్షరం అంటారు. ఎగ్జాంపుల్ న్యాయం, నవ్య, రశ్మి, ఉష్ణం, వ్యక్తిత్వం. ఒక హల్లుకు మరొక హల్లు ఒత్తుగా చేరితే సంయుక్తాక్షరము. ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా చేరితే ద్విత్వాక్షరం అన్నమాట. నెక్స్ట్ తోట తల్లి లెసను వచ్చేసి రాసింది డాక్టర్ సి నారాయణ రెడ్డి. ఆయన్నే మనం డాక్టర్ సి నారే అంటాం. సంశ్లేష అక్షరం. ఒక హల్లుకు రెండు హల్లులు ఒత్తులు చేరితే వాటిని సంశ్లేష అక్షరాలు అంటారు. ఎగ్జాంపుల్ జ్యోత్స్న, ఈర్ష్య, సామర్థ్యం. సంశ్లేష సంయుక్తాక్షరం అంటే ఒక హల్లుకి మరొక హల్లు ఒత్తుగా చేరితే, అంటే ఒకదానికి ఒకటే ఒత్తు ఉంటే సంయుక్త, ఒకదానికి అదే హల్లు ఒత్తుగా చేరితే ద్విత్వాక్షరము. సంశ్లేషాక్షరములు అంటే ఒక హల్లుకు రెండు హల్లులు, ఏవైనా రెండు హల్లులు వస్తే అది సంశ్లేష. అది జ్యోత్స్న, ఈర్ష. ఇక్కడ జ్యోత్స్నకి చూడండి, నా జ్యోత్స్న, తాకు సావత్తు నావత్తు ఉంది. ఈర్ష రాకి షావత్తు యావత్తు ఉంది. సామర్థ్యం దీనికి రాకు దావత్తు యావత్తు ఉంది. సో ఒక హల్లుకు రెండు హల్లులు ఉంటే దానిని సంశ్లేష అక్షరం అంటారు. నెక్స్ట్ 13వ లెసన్ వచ్చేసి మహాత్ముడు. దీని ఇతివృత్తి వచ్చేసి ఇతివృత్తం స్ఫూర్తి, ప్రక్రియ, వ్యాసం. మహాత్మా గాంధీ. మహాత్మా గాంధీ ఆయన అసలు పేరు మోహన్ దాస్ కరంచంద్ గాంధీ. ఆయన ఎప్పుడు పుట్టారు అంటే 1869 అక్టోబర్ 2. ఆయన పుట్టింది ఎక్కడ? గుజరాత్లోని పోరుబందర్లో మనకి మహాత్మా గాంధీ పుట్టాడు. ఆయన పేరెంట్స్ ఎవరంటే కరంచంద్ గాంధీ అండ్ వాళ్ళ మమ్మీ పుత్లిబాయి. గాంధీజీకి ఆయన తండ్రి శ్రవణ కుమారుని నాటకం అనే పుస్తకం కొనిచ్చాడు. గుడ్డి వాళ్ళైన తల్లిదండ్రులకు శ్రవణుడు సేవ చేశాడు.
అంటే ఇక్కడ పెద్దలకు సేవ చేయాలనుకున్నాడు. గాంధీజీ చూసిన నాటకము సత్య హరిశ్చంద్ర నాటకం. ఇక్కడ బలిజేపల్లి లక్ష్మీకాంతం తెలుగులో ఈ నాటకం రాశారు. అంటే ఈ నాటకం తెలుగులో రాసింది ఎవరంటే బలిజేపల్లి లక్ష్మీకాంతం. గాంధీజీ అనుసరించిన మార్గాలు సత్యం, అహింస, క్రమశిక్షణ. కార్డుతో పోయేదానికి కవరు దాకా ఎందుకు ఏదో ఒక ఉంటుంది అనమాట ఇది. ఆ పదం ఎవరు అడిగారని కూడా అడుగుతారు. ఇక్కడ నేను రాయడం మర్చిపోయాను అనుకుంటా, టెక్స్ట్ బుక్లో ఉంటుంది. కాకపోతే కొన్ని కొన్ని మనకి ఇచ్చే దగ్గర ఏంటంటే ఈ వాక్యం ఎవరన్నారు, ఈ వాక్యము ఎవరు ఎవరితో అన్నారు అని అట్లా అడిగే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. సబర్మతి ఆశ్రమంలో అన్నం తినే చోట బోర్డు మీద ఆశ్రమం ఆస్తి అందరిది, ఇది ఈ దేశంలో చాలా బీదవాళ్ళ ఆస్తిగా భావించాలని నేను ఆశిస్తున్నానని రాయించాడు. ఎవరు రాయించారు అంటే గాంధీ గారు రాయించారనమాట. నెక్స్ట్ ఆట బతుకు. ఆట బతుకు అనే లెసన్ వచ్చి ఇతివృత్తం పిల్లల ఆసక్తులు, ప్రక్రియ గేయం. తెలంగాణ రాష్ట్ర చిహ్నాలు ప్రక్రియ వ్యాసము, ఇతివృత్తం వచ్చేసి సంస్కృతి. తోటతల్లి ప్రక్రియ గేయము, ఇతివృత్తం పర్యావరణం. మహాత్ముడు ప్రక్రియ వ్యాసము, ఇతివృత్తము స్ఫూర్తి. చెట్టు కోరిక ప్రక్రియ కథ, ఇతివృత్తము సృజనాత్మకత. చెట్టు తొర్రలో కాపురం ఉండేవి ఏంటి అంటే చీమలు. ఇది కాల్పనికత. ఇది టెట్ బిట్ అని కూడా నేను ఇక్కడ రాసుకున్న టెట్ బిట్ ఇది కాల్పనికత. ఇక్కడ బాలల్లారా బంగారు కొండల్లారా అని గేయ రచయిత కపిలవాస్తు లింగమూర్తి గారు. అది బాలల్లారా బంగారు కొండల్లారా అని ఒక గేయం ఉంటుంది, రాసింది కపిలవాస్తు లింగమూర్తి. ఇక్కడ కొబ్బరి బొండం లెసన్, కొబ్బరి బొండం అని ఒకటి ఉంటుందండి లెసన్, అందులో అది ప్రక్రియ చిత్రకథ, ఇతివృత్తం వచ్చేసి హాస్యము.